రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ని సుప్రీంకోర్టుకు పంపాలని, సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాదిని కూడా నియమించాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము బహిరంగ లేఖ రాసిన, అదే సమయంలో బహిరంగంగా విజ్ఞప్తి చేసిన, ముఖ్యమంత్రి దృష్టికి పోయే విధంగా మా ఎమ్మెల్యేలను మంత్రులను కూడా అప్రమత్తం చేసి ఆయన వద్దకు పంపిన, సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక లాయర్ను నియమించకపోవడం చూస్తే షెడ్యూల్ కులాల వర్గీకరణకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం తేలిపోయింది. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ప్రధానంగా రెండు అంశాలకు సంబంధించిన విషయం. ఒకటి విద్య, రెండు ఉద్యోగ రంగాలకు సంబంధించిన అంశం. ఎస్సీ వర్గీకరణ జరుగుతూనే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు న్యాయమైన వాటా దక్కుతుంది. ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు సంబంధించిన విషయంలో ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించిన నాలుగు పార్లమెంట్ సీట్ల విషయంలో ఒకటి బాపట్ల మాదిగలకు కేటాయించి మూడు లోక్సభ రిజర్వ్ స్థానాలు మాలలకు ఇవ్వడం, ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎస్సీ నియోజకవర్గాల్లో పది మాత్రమే మాదిగలకు కేటాయించి పంతొమ్మిది మాలలకు ఇవ్వడం చూస్తే మమ్మలను రాజకీయంగా కూడా అనగదొక్కడానికే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకున్నట్టుకున్నది. కానీ మాలా మాదిగల మధ్యలో చట్టసభలకు వెళ్ళే విషయంలో కూడా సమాన అవకాశాలు ఇవ్వడు అనే విషయం కూడా తేలిపోయింది. ఇట్లాంటి పరిస్థితిలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమైన విషయం స్పష్టంగా అయిన ఐదేళ్ల పాలనలో రుజువైనప్పుడు, మాదిగల సంక్షేమాన్ని పూర్తిగా గాలి కొదిలేసిండని చెప్పి రుజువు అవుతున్నప్పుడు, మాదిగలకు సరైన విధంగా చట్టసభలకు వెళ్ళే అవకాశం, జనాభా దామాష్ ప్రకారంగా మాదిగలకు రావాల్సిన అవకాశాలు ఐదేండ్ల పాలనలో రుజువు అవుతున్నప్పుడు మాదిగల చైతన్యం కూడా ఖచ్చితంగా అందుకు అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారుతుందని, ఎవరి దయాదాక్షిణ్యాల మీద మేము ఆధారపడాల్సిన కర్మ మాకు లేదని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాజకీయంగా బుద్ధి చెప్పడమే మా ప్రధాన రాజకీయ ఎజెండాగా అతి త్వరలో నిర్ణయాలు తీసుకుంటామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఏ ఏ జిల్లాలో ప్రభావితం చేస్తుందో అక్కడ ఖచ్చితంగా ముందుగా మా ఫస్ట్ ప్రయారిటీ నరేంద్ర మోడీ గారికే, ముందుగా మా ఫస్ట్ ప్రయారిటీ నరేంద్ర మోడీ గారికే.
ఆయన మమ్మల్ని గుర్తించాడు, మా జాతిని గుర్తించాడు, మా అంశాన్ని పరిష్కరించడానికి ఆయన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మాట చెప్పాలంటే మాదిగల మాదిగ ఉపకులాల భవిష్యత్తు ఖచ్చితంగా భవిష్యత్తుకు మేము గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే మాకు కీలకంగా పనిచేస్తుందని మేము భావిస్తున్నాం, నమ్ముతున్నాం. ఆయన మీదనే మా నమ్మకం. అందువల్ల ఆయనకు మా శక్తి మేరకు అండగా ఉండడం, మూడోసారి ప్రధానమంత్రిగా చూసే విధంగా మా శక్తి మేరకు మేము ప్రచారం చేయడం, ఓటేయించడం అనేది మా ధర్మంగానే మేము భావిస్తాం. మా ధర్మంగానే మేము భావిస్తాం. మా కర్తవ్యాన్ని ఆ దిశగా అహ అహర్నిశలు శ్రమిస్తాం. ఎన్నికలయ్యేంత వరకు, ఓటింగ్ జరిగేంత వరకు అహర్నిశలు శ్రమిస్తాం. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో గతంలో వర్గీకరణ అమలు చేసింది గౌరవ చంద్రబాబు నాయుడు గారు కనుక ఆయన ప్రభుత్వ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ తను అమలు చేయడం వల్లనే విద్యా ఉద్యోగ రంగాల్లో, ముఖ్యంగా ఉద్యోగాల్లో ఇరవై రెండు వేలకు పైగా ఉద్యోగాలు, వేలాది ఉన్నత విద్యా అవకాశాలు ఆయన ప్రభుత్వంలో మాకు కొంత అవకాశాలు పెరిగినాయి కనుక సెకండ్ ప్రయారిటీగా ఆయన కృతజ్ఞత చాటుతాం మేము. ఆయన పట్ల కొంత మాకు అభిమానం ఉండడానికి కారణం ఏంటంటే ఆయన ప్రభుత్వంలో కొంత మా జాతికి కొంత మేలు జరిగిందని.